రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మొదటిసారి రెండు రాష్ట్రాలకు వేర్వేరుగా ఎన్నికలు జరిగితే అప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద పూర్తి దృష్టి కేంద్ర కేంద్రీకరించి తెలంగాణ మీద అంత పూర్తి స్థాయిలో దృష్టి సారించని జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అరవై ఏడు ఎమ్మెల్యే స్థానాలకు అండ్ తెలంగాణలో మూడు ఎమ్మెల్యే స్థానాలకు పరిమితమయ్యారు. తెలంగాణలో మూడు ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకున్నారు రెండు వేల పద్నాలుగులో. పూర్తిగా మా విధానం సమైక్య విధానం అని, రాష్ట్రాన్ని విభజించకూడదు అని చెప్పి ఘంటాపథంగా చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీ తెలంగాణలో మూడు ఎమ్మెల్యే సీట్లు ఒక ఎంపీ సీటు కైవసం చేసుకున్నారు. ఆ మూడు ఎమ్మెల్యే సీట్లు కూడా ఖమ్మం జిల్లా నుంచి వచ్చాయి. ఆ ఒక ఎంపీ సీటు సీటు కూడా ఖమ్మం నుంచే ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి ఎంపీగా ఖమ్మం నుండి గెలుపొందారు. ఆ తర్వాత జగన్ గారు చాలా క్లియర్గా స్పష్టం చేసింది, మేము ఆంధ్రప్రదేశ్కి పరిమితం అవుతూ ఉన్నాం, తెలంగాణలో రాజకీయాలు చేయదలుచుకోలేదు, మా పార్టీ ఏపీకే పరిమితం, తర్వాత భవిష్యత్తులో అవసరం అనుకుంటే తెలంగాణలో రాజకీయాలు చేయాలా వద్దా అనే దాని మీద నిర్ణయం తీసుకుంటాం, ఇప్పటికైతే ఏపీకే పరిమితం అని చెప్పి ఖరాఖండిగా చెప్పారు. ఈ సందర్భంలో రెండు వేల పంతొమ్మిదిలో అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు ఏపీలో. నెక్స్ట్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల కురుక్షేత్రాన్ని ఎదుర్కోవడం కోసం సమాయత్తమవుతూ ఉన్నారు. అండ్ తెలంగాణలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అండ్ ఈసారి తెలంగాణ పార్లమెంటు కూడా ఎన్నికలు, తెలంగాణలో పార్లమెంటు కూడా ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే కొన్ని మీడియా సంస్థలు వార్తలు ప్రసారం చేస్తూ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీ మళ్ళీ ఖమ్మం మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంది అని, ఖమ్మం ఎంపీ సీటు మీద పోటీ చేసే విధంగా వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు అని, ఒకవేళ ఖమ్మం మీద కాన్సన్ట్రేట్ చేసి ఖమ్మం ఎంపీని కనుక వైసీపీ తమ ఖాతాలో వేసుకుంటే తర్వాత తెలంగాణ మీద పూర్తి స్థాయి దృష్టి పెట్టి రాజకీయాలు చేయాలి అని చెప్పి జగన్ ఆలోచిస్తున్నాడు అన్నది కొన్ని మీడియా సంస్థలు ప్రసారం చేస్తున్న వార్తల సారాంశం. ఎందుకో ఇంట్రెస్టింగ్ అనిపించింది. కారణం ఏంటి అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద పూర్తి స్థాయి దృష్టి పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎంపీ సీటు మీద పోటీ చేయడం కోసం ఇప్పుడు ఖమ్మం మీద కాన్సన్ట్రేట్ చేసి తెలంగాణలో ఇప్పుడు అట్లా నామమాత్రంగా అడుగుపెట్టే పరిస్థితి ఉంటుందా? ఆ ఆలోచన చేస్తారా? అఫ్కోర్స్ తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. జగన్ తెలంగాణలో రాజకీయం చేసే మద్దతు ఇవ్వడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఎవరైనా అనుకోవచ్చు, షర్మిల గారు వచ్చి పార్టీ పెట్టారు, ఖమ్మం మీద కూడా దృష్టి పెట్టారు, ఆమె ఏమి చేయలేకపోయారు అని. షర్మిలను జగన్మోహన్ రెడ్డి గారితో కంపారిజన్ అసలు చేయలేం, కంపేర్ వాళ్ళిద్దరి మధ్య కంపారిజన్ లేనే లేదు. జగన్ కనుక తెలంగాణలో కనుక కాన్సన్ట్రేట్ చేస్తే డెఫినెట్లీ ఇంపాక్ట్ అయితే కనిపిస్తుంది, అది కాదని లేని వాస్తవం. అండ్ ఖమ్మం పార్లమెంటు నుంచి కనుక బరిలోకి దిగితే వైసీపీని అంత తక్కువ అంచనా వేయలేం, వాళ్ళు చూపించే ప్రభావాన్ని మనం ఏమీ తక్కువ చేయలేం కూడా. అయినా కూడా ఇప్పుడు ఆ ఎంపీ సీటు కోసం జగన్ పోటీ చేసే పరిస్థితి ఉంటుందా జగన్ పార్టీ? ఒక్కసారిగా ఈ వార్తలు ఎందుకు గుప్పమంటూ ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విధంగా ఒక ఆలోచన ఆయనలో కలిగించాలి జగన్లో అని చెప్పి కొన్ని మీడియా సంస్థలు ప్ర ప్రయత్నం చేస్తూ ఉన్నాయా, లేకపోతే వైసీపీ పెద్దల ఆలోచననే వీళ్ళు ఏమైనా వార్తల రూపంలో ప్రసారం చేస్తూ ఉన్నారా అన్న దాని మీద నాకైతే క్లారిటీ లేదు. జగన్ ఆ విధంగా ఆలోచించే విధంగా జగన్ పార్టీని వీళ్ళు వార్తలు ప్రసారం చేస్తున్నారా, లేకుంటే వాళ్ళకి ఆల్రెడీ ఉన్న ఆలోచనని వీళ్ళు వార్తల రూపంలో ప్రసారం చేస్తున్నారా? ఇప్పుడు జగన్ ఖమ్మం మీద కాన్సన్ట్రేట్ చేసే ఆ పరిస్థితి ఉంటుందా? ఉంటే ఒకవేళ కాన్సన్ట్రేట్ చేయడానికి రీజన్ ఏమై ఉండొచ్చు? రకరకాల ప్రశ్నలు అయితే ఈ కొన్ని మీడియా సంస్థల వార్తల ప్రసారం చేసిన తర్వాత రకరకాల ప్రశ్నలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. మరి ఇవి కేవలం ఊహాజనితగానే ఊహాజనిత వార్తలుగానే నిలిచిపోతాయా, లేదా నిజమైన వార్తలు అవుతాయా అని తెలియదు, చూద్దాం. నాకైతే అంచనాలు లేవు, ఎందుకంటే నేనైతే ఈ వార్తలతో ఏకీభవిస్తలేను. మరి ఇక బొమ్మకు మరోవైపు ఏమైనా వైసీపీ మరో రకమైన ఆలోచన ఏమైనా చేస్తూ ఉందా అంటే మనకైతే సమాచారం లేదు.